ఈనాడు దినపత్రిక స్థాపించి యాభై ఏళ్లు పూర్తవుతున్న వేళ తెలుగు రాష్ట్రాల్లోనూ ఉద్యోగులు సంబరాలు రంగురంగుల విద్యుత్ దీపాలతో యూనిట్ కార్యాలయాలు ముస్తాబయ్యాయి ఈనాడు స్వర్ణోత్సవ సమయంలో ప్రధాన కార్యాలయాలు విరజిమ్మాయి అక్షర యోధుడు రామోజీరావు ఆలోచనల నుంచి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన విశాఖ వేదికగా పుట్టిన ఈనాడు పత్రిక అనధికారంలోనే పాఠకుల ఆదరాభిమానాలు చూరకుని అగ్రస్థానానికి చేరుకుంది నాటి నుంచి నేటి వరకు విశేష వార్తలు కథనాల్ని అందిస్తూ పాఠకుల మనస్సుల్లో చెరగని స్థానం సంపాదించుకుంది ఈనాడు దినపత్రిక స్వర్ణోత్సవాలు నిర్వహిస్తున్న వేళ రాష్ట్ర ఉన్న యూనిట్ కార్యాలయాలు అందంగా విద్యుత్ విద్యుద్దీప కాంతులతో కొత్త రూపు సంతరించుకున్నాయి ఈనాడు దినపత్రిక స్వర్ణోత్సవ వేళ హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలోని ప్రధాన కార్యాలయం విద్యుద్దీపాల కాంతులతో దేదీప్యమానంగా వెలుగులు విరజిమ్మింది ఖైరతాబాద్ ఉప్పల్లోని ఈనాడు కార్యాలయాలకు రంగురంగుల విద్యుత్ దీపాలు ఏర్పాటు చేశారు ఖచ్చితత్వం ప్రజా ప్రయోజనం విశ్వసనీయత వృత్తి నిబంధన సత్యనిష్ట ఈ ఐదు సూత్రాలని గతి తప్పకుండా పాటించడం వల్లే ఈనాడు ఐదు దశాబ్దాల ప్రయాణాన్ని సగర్వంగా పూర్తి చేయగలిగింది ఈనాడు పత్రికను ప్రజలకు మరింత చేరువ చేయడంలో యూనిట్ కార్యాలయాలు కీలక భూమిక పోషించాయి తెలుగులో వెలుగులు విర జిమ్మిన ఈనాడు దినపత్రిక యాభై వసంతాల వేళ కరీంనగర్ నిజామాబాద్ హనుమకొండ సూర్యాపేట మహబూబ్నగర్ ఖమ్మం జిల్లాల్లోని ఈనాడు యూనిట్ కార్యాలయాన్ని విద్యుత్ దీపాలతో ధగధగా మెరిసిపోయాయి ప్రత్యేక అలంకరణ చూపరుణ్ణి కన్నార్పకుండా చేసింది ఉమ్మడి వరంగల్ జిల్లాలో పలుచోట్ల కళాశాలల విద్యార్థులు స్వచ్ఛందంగా మొక్కను నాటారు నల్గొండ జిల్లాలో మత్తు పదార్థాలపై విద్యార్థులకు పోలీసులు అవగాహన కల్పించారు ఈనాడు ఈటీవీ వల్లే అంతర్జాతీయ గుర్తింపు వచ్చిందని సంగారెడ్డి జిల్లా నారాయణఖేడుకు చెందిన పత్ర కళాకారుడు శివకుమార్ సంతోషం వ్యక్తం చేశారు రావి ఆకుపై ఈనాడు గ్రూప్ అధినేత రామోజీరావు ఈటీవీ యాభైవ ఈనాడు స్వర్ణోత్సవ రూపాలు చిత్రీకరించారు స్వర్ణోత్సవాల వేళ ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ గుంటూరు ఒంగోలు విశాఖ తిరుపతిలోని ఈనాడు కార్యాలయాలు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు రంగురంగుల విద్యుద్దీప కాంతుల వెలుగుల్లో ఈనాడు కార్యాలయాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి